అందరు నమస్కారం. పరిపాలన చేపట్టిన మొదటి మూడు రోజుల్లోనే బాబు గారి మార్క్ పరిపాలన కనపడుతుంది. బాబు గారి మార్క్ రాజకీయం కనపడుతుంది. ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలకి విజనరీకి ప్రిజనరీకి ఉన్న తేడా కనపడుతుంది. రాష్ట్రంలో నాయకుడికి నరరూప రాక్షసుడికి తేడా కనపడుతుంది. రాష్ట్ర ప్రజల కోసం పనిచేసే నాయకుడికి, రాష్ట్ర ప్రజల మీద పడి తినే నాయకుడికి తేడా కనపడుతుంది ఈరోజు రాష్ట్రంలో రాష్ట్ర ప్రజలందరూ. దీనికోసమే కదా మనం నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ప్రజలు, దీనికోసమే కదా చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసింది అన్నట్టు ఈరోజు పరిపాలన సాగుతుంది. ఎందుకు చెప్తున్నా అంటే, నాడు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్ అయిన మొదటి రోజు మొదటి సంతకము ఈరోజు పెన్షన్ దాని దాని మీద సైన్ చేసి నవరత్నాల మాయలో నవమోసాలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం నిరుద్యోగులు డిఎస్సికి ప్రిపేర్ అవుతున్న ప్రతి ఒక్కరికి ఉద్యోగం రావాలన్న ఉద్దేశంతో మెగా డిఎస్సి ఫైల్ మీద సైన్ చేసిన చ- చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఈరోజు మెగా డిఎస్సి ద్వారా దగ్గర దగ్గర పదహారు వేల నుంచి పదహారు వేల చిల్లర ఉద్యోగాల రూపకల్పనకి ఈరోజు సిగ్నేచర్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. అది మొదటి సంతకం. రెండో సంతకంగా ఈరోజు ఎలక్షన్ ముందు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని కొత్త రూల్ తీసుకొచ్చి ప్రజల మీద పడి ప్రజల ల్యాండ్ అంతా అక్వైర్ చేయాలనే ఆలోచనతో దురుద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి నుంచి జనాల్ని కాపాడాలా, ప్రజలను మళ్ళీ ఈ రోజు మళ్ళీ దాని నుంచి బయటకు తీసుకోవాలి, విముక్తులు చేయాలనే ఉద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని కంప్లీట్గా క్యాన్సిల్ చేసి దాని మీద సెకండ్ సైన్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. మూడో సిగ్నేచర్, ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచుతామని చెప్పి ఎలక్షన్ ముందు చెప్పాం, క్యాంపెయిన్లో చెప్పాం. అదే మాట మీద నిలబడి ఈరోజు ప్రతి ఒక్క లబ్ధిదారుడికి పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచడానికి మూడో సిగ్నేచర్ చేశారు. నాలుగో సిగ్నేచర్ ఏంటంటే ప్రజల కోసం, నిరుపేదల కోసం, చాలా మంది కార్మికుల కోసం, వాళ్ళ ఆకలితో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరి కడుపు నింపాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు నాడు చంద్రబాబు నాయుడు గారు పెడితే ఈ జగన్మోహన్ రెడ్డి కక్ష సాధింపో లేకపోతే నికృష్టపు ఆలోచనతో అన్న క్యాంటీన్లన్నీ మూయించేసి గత ఐదు సంవత్సరాలుగా నిరుపేదలకి అలాగే కార్మికులకి భోజనం దొరకని పరిస్థితి ఫ్రీగా లేకపోతే ఐదు రూపాయలకు ఈరోజు అన్నా క్యాంటీన్లు మళ్ళీ పునరుద్ధరించి ఎలా అయినా కూడా ఇలాంటి కార్మికులకి నిరుపేదలకి అందరికీ భోజనం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ మీద ఫోర్త్ సిగ్నేచర్ చేశారు. అలాగే ఫిఫ్త్ సిగ్నేచర్ ఒకసారి చూస్తే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏంటంటే యువత, నిరుద్యోగులు, అలాగే రాష్ట్రంలో చదువుకుంటున్న పిల్లలు స్కిల్ డెవలప్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్క కుటుంబంలో చదువుకున్న పిల్లలు ఉన్నారు, వాళ్ళు చదువుకొని ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి, కుటుంబాలు బాగుపడితే ఆటోమేటిక్గా వ్యవస్థ బాగుపడుతుందని నమ్మిన నాయకుడు కాబట్టే ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ మీద ఫిఫ్త్ సిగ్నేచర్ చేసి స్కిల్ ఇంప్రూవ్ చేయాలి, యువతను మళ్ళీ ఉద్యోగాల వైపు మళ్ళీ చాలా ఇలా వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చి ప్రజలను మా- మోసం చేయకూడదు, ప్రజలందరినీ ఊర్లలో పెట్టి బీటెక్, ఎంటెక్, ఎంఎస్సీ చేసిన వాళ్ళని కూడా వాలంటీర్ ఉద్యోగాలు చేయించిన జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి కొత్త తీసుకొచ్చి ఆ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా స్కిల్ ఇంప్రూవ్ చేసుకొని వాళ్ళు మంచి మంచి ఉద్యోగాలు చేసుకోవాలనే ఆలోచన ఎక్కడ. సో అది తేడా. సో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి చంద్రబాబు నాయుడు గారి పరిపాలనకి డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనపడుతుంది. ప్రజలు ఓటేసి నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చింది ఈ పరిపాలన కోసమే కదా అని చెప్పి ఈరోజు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి ఉంది. ఖచ్చితంగా మేము ఇచ్చిన మాట ప్రకారం, ప్రజలు మా మీద పెట్టిన నమ్ముకున్న ప్రకారం, ప్రజలు మా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేసుకోకుండా రాబోయే ఐదు సంవత్సరాలు సువ సుపరిపాలన అందిస్తాం. ఖచ్చితంగా రాష్ట్రాన్ని మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చి అమరావతిని బిల్డ్ చేసి పోలవరం కంప్లీట్ చేసే బాధ్యత కూడా తీసుకొని ఖచ్చితంగా రాష్ట్రానికి ఒక రాజధాని, రాష్ట్రానికి కావాల్సిన ఒక పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేసి ఖచ్చితంగా మా మార్కు రాజకీయం చూపిస్తాం, మా పార్కు పరిపాలన చూపిస్తామని కూడా ఈరోజు ఖచ్చితంగా చెప్తున్నాం. ఈరోజు ముక్త కంఠంతో తెలుగుదేశం పార్టీ నాయకులు అవ్వచ్చు, మినిస్టర్లు అవ్వచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా అదే మాట మీద ఉంటారని చెప్పి కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాం. Thank you.